హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముల్లంగి ఫ్రై. ఈ ముల్లంగి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ముల్లంగి ఫ్రైకి కావలసినవి చూసేద్దాం. ముందుగా రెండు ముల్లంగిలు, రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, మినపప్పు, ఒక స్పూను జీలకర్ర అయితే తీసుకున్నాం. ఇవన్నీ చూడండి. ముందుగా ముల్లంగిని పై పొట్టు చెక్కేసుకుని ఇలా సన్నని ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ముల్లంగి ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ముల్లంగిలోని కొంచెము వా వాసన అనేది ఉంటుంది. ఈ వాసన వల్ల చాలామంది ముల్లంగిని ఇష్టపడరు. అలాంటప్పుడు వాసన పోవాలంటే ఇలా ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముల్లంగిలోని వాటర్ శాతము ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ ముల్లంగి వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ముల్లంగిని వాడడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, అవి ఏమిటి అనేది ఇప్పుడు మనము చూసేద్దాం. మలబద్ధకం తగ్గించడంలో ఇది చాలా సహాయపడుతుంది. అలాగే అరసములలో క్యాన్సరు, ఐబీపీ, షుగర్, గ్యాస్, జీర్ణ సమస్యలను కూడా తొలగిస్తుంది. ఈ ముల్లంగిలోని ఫైబర్ శాతము ఎక్కువ ఉండడం వల్ల ఇలా మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇందులో ఉన్నాయి. అలాగే ముల్లంగిని ఇష్టపడని వాళ్ళు ఉంటే మనం పప్పుచారులో కానీ లేదంటే ఇలా ఫ్రై రూపంలో కానీ తీసుకోవచ్చు. అలాగే ముల్లంగిని ఇష్టపడే వాళ్ళు జ్యూసు, ఈ రసాన్ని తీసి జ్యూసు కింద కూడా తాగొచ్చు. అంతేకాకుండా ఈ ముల్లంగిని పచ్చడి కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ముల్లంగిని ఇష్టపడే వాళ్ళైతే పచ్చిది చక్రాల్లా కోసుకుని కూడా సాలడ్ కింద చేసుకుని తినచ్చు. అలా తినలేని వాళ్ళు ఇలా ముల్లంగిని ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నోరూరించే ముల్లంగి కూర వేడివేడి అన్నంలోకి ఎవరికైనా నచ్చవలసిందే. ఇలా చేస్తే ఒక్కసారి ట్రై చేస్తే సూపర్ అనకుండా ఉండరు. మరి చాలా టేస్టీగా ఉంటుంది ఈ ముల్లంగి ఫ్రై. మరి ఈ ముల్లంగి ఫ్రైని మనము ఏ విధంగా చేసాము అని చేసుకున్నాము అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేను ముల్లంగిని ఇలా సన్నని పీసుల కింద కట్ చేసుకుని ఇలా ఆయిల్ వేసి వేపించేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, అలాగే స్మెల్ కూడా ఉంటుంది. ఆ స్మెల్ పోవాలంటే ఇలా దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేటంత వరకు వేపించుకోవాలి. చూడండి, నేనైతే ఇలా కొంచెము ముల్లంగి వాటర్ పోయేటంత వరకు వేపించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. నేనైతే వేరే ప్లేట్లోకి తీసుకోకుండా ఇలా సైడ్కి జరిపేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకున్న. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పుని తీసుకున్నా కదా, ఇవి అయితే వేసుకుని ఇలా వేపించుకుంటున్నా. మరి మినపప్పు ఇష్టపడే వాళ్ళైతే మినపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులో. అలాగే కొంచెంమంది పోపులు కూడా ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు పోపులు కూడా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇంకా పళ్ళల్లో పడతాయి అనుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపించుకోవచ్చు. మీకు ఇలా ఇబ్బంది అని అనిపిస్తే, ఇలా ఫ్రై చేయడం ఇబ్బంది అనిపిస్తే వేరొక ప్లేట్లోకి ముల్లంగిని వేపించుకున్న తర్వాత తీసేసుకుని ఇలా పోపు దినుసులన్నీ వేపించుకున్న తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేపించుకుని అప్పుడు మళ్ళీ ముల్లంగిని వేపించుకోవచ్చు. నేనైతే నాకు ఇలా ఈజీగా అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఇలా వేసుకుంటున్నాను. మీకు ఎలా ఈజీ ఉంటే అలా చేసుకోండి. చూడండి, ఇప్పుడు పోపు దినుసులు వేగిపోయినాయి, అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయినాయి కదా, మళ్ళీ ముల్లంగితో పాటు ఇలా కలిపేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ ఒక సైడ్కి జరిపేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఒక సైడు ఆనియన్స్ని వేపించుకోవచ్చు. ఇలా కాకుండా కూడా ఇంకా మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో కూడా ఈ ముల్లంగిల్ని పొట్టు తీసేసి సన్నగా కొబ్బరి తురిమినట్టు తురుముకుని పోపు దినుసులు వేసి ఆనియన్స్ వేయకుండా ఫ్రై చేసుకుని చారన్న పప్పు చారన్న పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ ముల్లంగి ఫ్రై చాలా బాగుంటుంది. కానీ దీంట్లో కొంచెం స్మెల్ ఉండడం వల్ల చాలామంది ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ముల్లంగిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. మరి నేను కూడా ఒకప్పుడు ముల్లంగిని తినడానికి ఇష్టపడలేదు. కానీ తర్వాత దీంట్లో చాలా ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది, చాలా వాటికి కూడా ఇది పనిచేస్తుందని తెలిసిన తర్వాత ఇంకా నేనైతే ఒకటి రెండు సార్లు చేసుకున్న తర్వాత నాకు అలవాటు అయిపోయింది. ఇలా అలవాటు చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళానంటే ముల్లంగిలు ఎక్కడున్నాయా అని మాత్రం చూస్తూ ఉంటాను. కంపల్సరిగా సరిగా ఈ ముల్లంగిలను అయితే తెచ్చుకుంటాను నేను. చూడండి, ఇలా చిన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి కలర్ చేంజ్ అయిపోయినాయి కదా ఆనియన్స్ కూడా. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపునైతే వేసుకున్నా. అలాగే ఒక అర స్పూను సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలా వేపించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి ముక్కలు అనేవి మాడిపోకుండా అడుగు పట్టకుండా మనకి బాగా ఏగుతాయి. అంతేకాకుండా లోపల కంట సాల్ట్ వెళ్ళి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది.
ఇప్పుడు అంతా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు మెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం కారం సాల్ట్ అనేది లాస్ట్లో వేసుకుందాము. ఆల్రెడీ మనము సాల్ట్ అనేది హాఫ్ స్పూన్ వేసాము, ఇంకా హాఫ్ స్పూను లాస్ట్లో వేసుకుందాము కారం వేసిన తర్వాత. ఈ ముల్లంగి ఆకుల్ని పప్పులో కూడా వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి కారం సాల్ట్ అనేది. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా, అలాగే హాఫ్ స్పూను సాల్ట్ను కూడా వేసేసుకుంటా. చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కారం వేయగానే. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపించేటంత టేస్ట్ ఉంటుంది ఈ ముల్లంగి ఫ్రైని. వేడివేడి అన్నంలో ఈ ముల్లంగి ఫ్రై వేసుకుని ఇంకా చారు పప్పు చారులు ఇష్టపడే వాళ్ళు ఉంటే అది కూడా వేసుకుని తినచ్చు. లేదు మాకు ఓన్లీ పప్పు దీంతో ఫ్రై తోటే తింటాము అనుకునే వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుని తినేయచ్చు. నేనైతే ఫ్రై తోటే మొత్తం రైస్ మొత్తం తినేస్తా, అంత టేస్టీగా ఉంటుంది ఈ ముల్లంగి ఫ్రై. చూడండి ఇప్పుడు మనకి ఏమన్నా డౌట్ ఉంటే ఇలా ముక్క తీసుకుని ఇలా మెతపగానే మొత్తం ఫ్రై అయిపోయింది తెలుస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.